చూస్తావా?
ఓయ్, పేరు గుర్తుందిగా? గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్.
సిద్ధప్ప, ఇక్కడ కొందరి కళ్ళల్లో రేపటి మీద ఆశ కనిపిస్తుంది, కొందరి కళ్ళల్లో నా మీద కసి కనిపిస్తుంది. రేయ్, తాళి కట్టేదానికి వచ్చిన వాళ్ళు అక్కడే కూర్చోండి. నా తల కొట్టేదానికి వచ్చిన వాళ్ళు లేచి నిలబడండి. రేయ్, కోసేవాడికి కోడి మీద కోపం ఉండదు. నేను అంతే, బాధ్యతగా నరుకుతా, మళ్ళీ పుట్టడానికి భయపడేలా చంపుతా. కానీ ఇది సమయం కాదు, స్థలం కాదు. పెళ్లికొచ్చారు, భోంచేసి వెళ్ళండి.
భయమో? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? నీ పంచన బతికే నీ మంది ముందే నీ తల తెంచుకుపోతానని భయమా?
భయం నా బయోడేటాలో లేదురా బోష. ఈ మందిరే కాదు, ఎన్ని వందల మందినైనా వెంటేసుకునిరా. చివరి తల తెగే వరకు కత్తి వదలను, చెయ్యి మార్చను. ఒంటి చేత ఊచకోత కోస్తానా కొడక. కానీ ఇది ముడిపడే చోటు, తలపడే చోటు కాదు. వద్దు.
నిన్ను సంపడమే నాకు శుభకార్యం. ఇప్పుడే ఇక్కడే నీకు సావుని చూపిస్తా.
నన్ను చూడాలంటే చావు కూడా నా పర్మిషన్ కావాలరా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, అడ్డంగా నరుకుతా పిల్ల కుంక. హో! నా మాట పదును, నా కత్తి పదును నీ పక్కోడికి తెలుసు. నరకడం మొదలు పెడితే ఏ పాటేదో మీ పెళ్ళాలకు కూడా తెలియదు నా కొడకల్లారా.
సిద్ధప్ప, కాపు కాసిన కర్నూలోళ్ళు, చుట్టుముట్టిన చిత్తూరోళ్ళు, కమ్ముకొస్తున్న కడపోళ్ళు, కత్తికట్టిన అనంతపురోళ్ళు ఎగేసుకొస్తాండారు. ఎండ నడినెతికెక్కే లోపు కొడుకుల్ని నరికి ఈ మట్టికి ఎరువేసిపోదాం.
మేము అధికారంలో ఉన్నాం.
Congratulations,
నేను home minister.
glad to meet you.
ఇక్కడ ఏం జరగాలో ఏం జరగకూడదో నిర్ణయించడానికి మీరెవరు?
చెప్పుకునే అలవాటు నాకు లేదు. జిఓని యాజ్ it ఈస్గా అమలు చేస్తూ ఉంటాను.
జీవో
మీ జిఓ గవర్నమెంట్ ఆర్డర్, నా జిఓ గాడ్స్ ఆర్డర్.
అభివృద్ధికి అడ్డుపడితే గవర్నమెంట్ ఊరుకోదు.
ఏ వృద్ధి?
అభివృద్ధి.
ఏది అభివృద్ధి మిస్టర్ హోమ్ మినిస్టర్? ప్రగతి సాధించడం అభివృద్ధి, ప్రజల్ని వేధించడం కాదు. జీతాలు ఇవ్వడం అభివృద్ధి, బిచ్చం వెయ్యడం కాదు. పని చెయ్యడం అభివృద్ధి, పనులు ఆపడం కాదు. నిర్మించడం అభివృద్ధి, కూల్చడం కాదు. పరిశ్రమలు తీసుకురావడం అభివృద్ధి, ఉన్న పరిశ్రమలు మొయ్యడం కాదు. బుద్ధి తెచ్చుకో, అభివృద్ధికి అర్థం తెలుసుకో.
మరొచ్చే పరిశ్రమని ఎందుకు వద్దంటున్నావు?
వాడు దోచుకోవడానికి వచ్చారు, not allowed.
నేను ఫోన్ కొడితే స్టేట్ పోలీస్ మొత్తం దిగుద్ది.
రారు, రాని పను, not allowed.
నీకెదురుగా నేనే వస్తా.
బై ఎలక్షన్ జనానికి భారం, not allowed.
ఏం చూసుకో నీకు ఆ పొగరు?
పదవి చూసుకుని నీకు పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకే పొగరెక్కువ.
ఈ సంస్కారం లేకే రాయలసీమ వెనకబడిపోయింది.
మాట జాగ్రత్త. శరీరంలో తప్పు చేసిన భాగాన్ని కోసేయడం నాకు అలవాటు. తప్పు మాట్లాడితే గొంతు కోస్తా. దేశానికి రాష్ట్రపతినిచ్చింది రాయలసీమ. అవిభక్త ఆంధ్రదేశానికి ఆరుగురు ముఖ్యమంత్రులు ఇచ్చింది రాయలసీమ. తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం పిడికిలెత్తిన మహనీయుణ్ణి గుండెల్లో పెట్టుకుంది రాయలసీమ. ఆంధ్రప్రదేశ్ ని ప్రపంచ పటంలో నిలబెట్టిన విజనరీనిచ్చింది రాయలసీమ. ఈ రాయలసీమ, రాయలసీమ. గజరాజు నడిచిన దారిలో గజ్జి కుక్కలు కూడా నడుస్తుంటాయి. రాజును చూడు, కుక్కని కాదు.
వీరసింహారెడ్డి, నేను పుట్టింది ఈ సీమ ఉమ్మనీటితోనే. మాలో ఉంది ఈ సీమ నెత్తురే. ఇక్కడ హక్కులు అర్హతలు మాకు ఉంటాయి.
మినిస్టర్, మీ పదవికి గౌరవం ఇచ్చా, మీరు పిలిస్తే వచ్చా. ఇంకెవ్వరి మాట నాకు వినపడకూడదు.
ఏయ్! మేం తలుచుకుంటే నువ్వు బయటికి వెళ్ళవు.
అబ్బా, తలుచుకో తలుచుకో. మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. దానికి గౌరవం ఉండాలి. తలపడి తమ్ముంటేనే నిలబడాలి. కూర్చో.
రెడ్డే, గుర్తుపెట్టుకో, నీ సావు నా చేతుల్లోనే.
రే, సవాలు విసరుకో, నేను సవాలు విసురుతా. మినిస్టర్, ప్రజలకు మంచి చేయండి, భుజాల మీద మోస్తారు, లేకపోతే తొక్కి పాతేస్తారు.
ఆడట మాట్లాడు.